పరిస్థితి. ఆ? తండ్రి దేనికోసం కొడుకును చంపాడు? కొడుకు దేనికోసం తండ్రిని పీడించాడు? డబ్బులన్నిటికీ అక్కరకు వచ్చును, ద్రవ్యం అన్నిటికీ అక్కరకు వచ్చును అన్నటువంటి ఆలోచనతో కొడుకేమో డబ్బు కోసం తండ్రిని పీడించాడు. తండ్రి ఈ డబ్బు కోసమే, ఈ డబ్బు వల్లనే నేను కానీ నా కుటుంబం కానీ బ్రతకగలము, వీడు ఈ విధంగా ఉంటే మమ్మల్ని పీడించి పిప్పి చేసి మమ్మల్ని ఏమైనా చేస్తాడు, ఏమి లేకుండా దరిద్రులుగా మారిపోతాం మేము అన్నటువంటి ఆలోచనతో ఏ చేతులతో ఎత్తుకున్నాడో, మరి ఏ ఏ కాళ్ళతో అయితే కష్టపడి కొడుకును పెంచాడో అదే కాలుతో గొంతు మీద వేసి కాలు వేసి రాకి చంపేశాడంటే పిల్లరా, దేనికోసం చెప్పండి? డబ్బు కోసం కదా? డబ్బు కోసం కాదా చెప్పండి? ఈరోజు కొడుకు దానికోసమే, తండ్రి దానికోసమే. ఇది ఎట్టుందంటే అండి, ఆ ఈ పరిస్థితి అంతా చూస్తే ఏమండి, ఒక తాడు మధ్యలో ఒక రిబ్బన్ కట్టి ఏమండి అటువైపున కొంతమందిని ఇటువైపున కొంతమందిని పట్టి లాగండి అని చెప్తారు. ఆట ఉంటుంది, ఏమాట అది? తాడాటనా? లాగితే ఎవరు లాగేసుకుంటే వాళ్ళు గెలిచినట్టు అనమాట. స్ట్రెంత్ ఎవరు లాగేసుకుంటే వాళ్ళు గెలిచినట్టు అనమాట. ఎవరి బలం ఎంత అంటే ఇప్పుడు డబ్బు కోసం ఒక తండ్రి, ఒక కొడుకు. నిజమేనా? మొన్నే అండి లాస్ట్ వీక్లోనే అనుకుంటా, ఎంత చిత్ర విచిత్రమైన సన్నివేశం అంటే, పెళ్ళి అయిందండి, రాజస్థాన్ అనుకుంటా పెళ్ళి అయింది. పెళ్ళి అయితే ఇంకా శోభనానికి అంతా సిద్ధం చేస్తారు కదండి. ఆ అమ్మగారు ఏం చేసిందంటే గ్లాస్ గ్లాస్ వచ్చి పాల గ్లాస్ చేత పట్టుకుని పోయింది లోపలికి. పోయి ఏం చేసింది అంటే దాంట్లో మత్తు మందు వేసుకుని పోయింది. పోయి తాపించింది. తాపి తాపించిన తర్వాత ఏమైందంటే వాడు మత్తులోకి వెళ్ళిపోయినాడు, పెళ్లి కొడుకు మత్తులోకి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత వాడు మత్తులోకి పడుకున్న తర్వాత ఏమేం చేసింది తెలుసా? ఇంట్లో ఉన్నటువంటి లక్ష రూపాయల డబ్బులు, ఉన్నటువంటి బంగారం అంతా మూట కట్టుకుని జంప్ వెళ్ళిపోయింది. ఈడే.